హలో ప్రియమైన పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సేవ మీతో టచ్లో ఉంది GURU.Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను జాగ్రత్తగా పరిశీలించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Supernus Pharmaceuticals I N C, ticker S U P N. మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సమీక్ష జరిగింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ సూపర్నస్ ఫార్మస్యూటికల్స్ ఉపవర్గానికి చెందినది. న్యారో అరవై ఏడు సంస్థలు పోలికలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ చూడండి. సందేహాస్పద కంపెనీకి మొత్తం ఫలితం పది పాయింట్లలో ఎనిమిది పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ ఐదు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్లో మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీ స్కోరు ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లకు వ్యతిరేకంగా Supernus Pharmaceuticals I N C company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం సూపర్నస్ ఫార్మస్యూటికల్స్ మరియు ఉపవర్గం షేర్లు. పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. సూపర్నస్ ఫార్మస్యూటికల్స్ మైనస్ ఒకటి శాతం మార్పును చూపించింది. పది పాయింట్ ఆరు శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ సూపర్నస్ ఫార్మస్యూటికల్స్ ఒకటి డాలర్ ఎనభై ఒక్క సెంట్లు బిలియన్లు, డెబ్బై ఎనిమిది డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. సూపర్నస్ ఫార్మస్యూటికల్స్ రెండు పాయింట్ మూడు రెండు మూడు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఒకటి డాలర్ మూడు సెంట్లు బిలియన్, ముప్పై ఒక్క డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. సూపర్నస్ ఫార్మస్యూటికల్స్ మూడు పాయింట్ మూడు ఐదు ఆరు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా సూపర్నస్ ఫార్మస్యూటికల్స్ మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో రెండు పాయింట్ మూడు రెండు మూడు శాతం, పుస్తకం విలువ మూడు పాయింట్ మూడు ఐదు ఆరు శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే నలభై నాలుగు శాతం ఎక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ఆర్థిక బాధ్యతలు సున్నా సున్నా మూడు ఒకటి బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం కంపెనీ మూలధనంలో మూడు శాతం. కంపెనీ రుణ బాధ్యతలపై ఫలితం చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ దాని లాభం నిష్పత్తి ఇరవై నాలుగు పాయింట్ ఐదు. ఉపవర్గంలో సగటు సున్నా, ఇది ఉపవర్గం కంటే మెరుగ్గా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధరను దాని లాభానికి అంచనా వేయడం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం డెబ్బై నాలుగు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయాలు తాత్కాలికంగా నూట తొమ్మిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఇది ప్రస్తుత సంఖ్య కంటే నలభై ఎనిమిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి రెండు పాయింట్ ఏడు. ఉపవర్గం యొక్క సగటు నాలుగు పాయింట్ ఎనిమిది మరియు ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే నలభై నాలుగు శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు కంపెనీ స్టాక్ ధర అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఆరు వందల అరవై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తొమ్మిది వందల ఎనభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుతం కంటే నలభై ఎనిమిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ పదకొండు పాయింట్ రెండు శాతం, ఉపవర్గంలో సగటు మైనస్ పద్నాలుగు పాయింట్ ఐదు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా మూడు పాయింట్ తొమ్మిది నాలుగు ఎనిమిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే డెబ్బై శాతం ఎక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ మార్కెట్ ధర మధ్య వ్యత్యాసాన్ని ప్రతిబింబిస్తుంది. సూపర్నస్ ఫార్మస్యూటికల్స్ తక్కువ అంచనా వైపు ఎక్కువగా ఉంటుంది.
సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు వేల ఆరు వందల ఎనభై ఐదు వేల డాలర్లకు సమానం. అయితే ఉపవర్గానికి నాలుగు వేల ఐదు వందల అరవై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నలభై ఒక్క పాయింట్ రెండు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం నూట తొమ్మిది పాయింట్ ఐదు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు మైనస్ నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు వేల డాలర్లు. మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల నలభై ఎనిమిది డాలర్లు వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ప్రతి కంపెనీ ఉద్యోగి అమ్మకాల వాటా తొమ్మిది వందల ఎనభై రెండు డాలర్లు వేలు. ఉపవర్గంలో తొమ్మిది వందల యాభై ఏడు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కొక్క ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా మంచి సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం తొమ్మిది పాయింట్ ఐదు శాతం, ఉపవర్గానికి సగటు ఐదు పాయింట్ ఎనిమిది శాతం. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాద సూచిక. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై ఐదు శాతం స్థాయిని చూపుతుంది. సూపర్నస్ ఫార్మస్యూటికల్ సైన్సీ ఉపవర్గంలో ఈ స్థాయి యాభై మూడు శాతం. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ కంటే ఎక్కువ విలువైనవిగా ఉంటాయి. సూపర్నస్ ఫార్మస్యూటికల్ సైన్సీ కంపెనీ అసలు షేరు ధర సుమారు ముప్పై రెండు డాలర్ల నలభై మూడు సెంట్లు. కంపెనీ స్టాక్ యొక్క ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారుగా ముప్పై ఎనిమిది ఎనభై ఒక్కగా నిర్ణయించబడింది. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు ఇరవై శాతం. అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఆధారంగా Supernus Pharmaceuticals సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు ముప్పై రెండు డాలర్ల నలభై రెండు సెంట్లు ధరతో కొనుగోలు ఒప్పందాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ ప్రమాణాలను ఉపయోగించి అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం ముప్పై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ ఇరవై ఏడు, రెండు సున్నా రెండు ఐదున జరిగిన ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ టిఎస్హెచ్ఈ బ్యాలెన్సింగ్ అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్లోని వీడియో ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.